ఫ్రెండ్స్, ఇగో ఆర్గానిక్ ఫామ్ అంటాం కదా, ఇగో ఆర్గానిక్ గానే మేము కూడా ఇంటి వెనక అయితే చిన్న చిన్న చెట్లు అయితే పెంచడం స్టార్ట్ చేసినాము. కూరగాయల ధరలు ఏకదమ్ ఎగిరిపోతున్నాయి అనే ఉద్దేశంతో ఇవి మీకైతే చిన్నగా అనిపించవచ్చు, మాకైతే చాలా పెద్దగా. అందుకే ఇక చూడండి, ఇగో ఫస్ట్ ఇక్కడ చూడండి, ఇగో టమాటా చెట్టు, ఇగో ఇగో ఎంత మంచిగా అనుకుంటుంది. మాకున్న తక్కువ ప్లేస్లో ఇగో ఈ తక్కువ ప్లేస్లో అయితే మేమైతే ఇదైతే స్టార్ట్ చేసినాం అనమాట. ఇగో మూడు టమాటా చెట్లు వేసినాము. ఇగో ఇవి మన పూల మొక్కలు, ఇగో చామంతి పూల మొక్కలు అన్నట్టు ఇవి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. మీకైతే చూపిద్దామని. ఇగో ఇక్కడైతే చూడండి, ఇగో ఇక్కడ ఇగో బెండకాయ చెట్టు కూడా ఉన్నది. ఇగో బెండకాయ చెట్టు, ఇగో బెండకాయ కూడా కాస్తున్నది. ఇగో రెండు మూడు బెండకాయలు కూడా వచ్చినాయి. ఇవన్నీ వచ్చేసి ఇగో చిక్కుడు తీగ అనమాట. ఎంత పెద్దగా ఉందో చూడండి. ఈ పెట్టైనా దాదాపు నెల చిల్లర అవుతుంది, నెల రెండు నెలలు అయితే అయిపోతుంది. ఇగో మనకైతే ఎంతగానో వచ్చిందో. ఇది ఒక పందిరి లాగానైతే వచ్చింది చూడురి, మనకి ఎట్లా అనిపిస్తుందో. దీని కింద ఇగో మనమైతే పందిరి కింద కూర్చున్నా కూర్చోవచ్చు, ఒక పందిరి లాగా అయింది. ఇది చూడు, ఇగో వర్షంలో కూడా కూర్చోవచ్చు అనమాట. పందిరి సూపర్ అంటే సూపర్గా ఉన్నది. ఇగో ఇగో చూడండి, ఇగో తులసి చెట్టు కూడా మనమైతే పెంచినాము. ఇక్కడ వంకాయ చెట్టు కూడా పెరుగుతుంది చిన్నగా. ఇది చూడండి, ఇగో మనకి ఇక్కడ ఇగో పువ్వు కూడా వచ్చింది, పువ్వు కూడా పూసింది. ఇగో చూడురి, మనకి ఇది తెల్ల గులాబీ అనమాట. ఇగో చూడండి, మన చెట్టుకి అయితే తెల్ల గులాబీ కూడా పూసింది. ఇగో మిరపకాయ చెట్టు, ఇగో మిరపకాయలు కూడా చిన్నగా ఇగో వెళ్తున్నాయి అనమాట. ఇగో చూడురి, ఇగో మనకైతే ఒకటి రెండు మూడు, ఇగో ఇక్కడ చిన్నగా కూడా బాగానే ఉన్నాయి. ఇగో ఇటు చూడండి, ఇగో కరివేపాకు చెట్టు కూడా వేస్తున్నాము, ఎంతకైనా మంచిదని. ఇగో ఈ వంకాయ చెట్లు, ఇగో పూత కూడా పూస్తున్నది. దీనికి ఆల్రెడీ మనం అయితే కాయలు అయితే తెంపినాము మూడు నాలుగు సార్లు. మనకైతే వెళ్ళిన పొలాల్లో మూడు నాలుగు అయితే. ఇగో ఇదైతే ఇగో దానిమ్మ చెట్టు అనమాట, ఎంత పెద్దగా పెరిగింది. మనకైతే ఇగో ఇక్కడ పువ్వు కూడా పూసింది అనమాట దానిమ్మ చెట్టు. చూడండి, వీడియో ఎలా అనిపిస్తుంది ఫ్రెండ్స్, మా ఆర్గానిక్ ఫామ్ ఎట్లా అనిపిస్తుంది? ఒక మన వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి. మన ఆర్గానిక్ ఫామ్ నచ్చితే ఒక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe V R S Telugu vlogs. Thank you.